ఓం శాంతి. ఏడు రకాల బంధనాలు ఏంటో మీకు నేను చెప్తాను. ఇందులో కలియుగంలో ఉన్న ప్రతి ఒక్క ఆత్మ బంధించబడింది. ఒకవేళ బాబా పిల్లలు ఆ బంధనాల నుండి ముక్తులైతే ఈ జీవితంలో జీవన్ముక్తి యొక్క అనుభవం చేసుకోగలరు. అన్నిటికంటే మొదటి బంధనం ఏ కర్మలైతే చేస్తున్నామో కేవలం చేతులతో మాత్రమే కాదు, చూడడం, మాట్లాడడం, వినటం, నడవటం, తిరగటం, తినడం అవన్నీ కర్మలే. ఇక్కడైతే కర్మ సన్యాసం ఉండదు అని బాబా చెప్పారు. ఎవరో అన్నారు నేను కర్మ సన్యాసిని. ఎవరైతే కర్మ సన్యాసినో కేవలం భోజనం మాత్రమే తయారు చేయడు కదా. జన్మ తీసుకున్నాడంటే శ్వాస తీసుకుంటాడు, నడుస్తాడు, తింటున్నారు. కర్మలు చేయడం లేదా ఏంటి? కర్మక్షేత్రం, కర్మక్షేత్రంలో కర్మలు లేకుండా ఎవరు ఉండలేరు. మనందరం కర్మక్షేత్రంలో తప్పకుండా కర్మలు చేస్తాం. కానీ కర్మలు చేసే అభిమానం రానట్లయితే బంధనం అవ్వదు. అందుకని జీవన్ముక్తి ఆత్మ ఎప్పుడూ కూడా కర్మల బంధనంలో బంధించబడదు. కర్మలు చేస్తుంది, కర్మేంద్రియాల యొక్క ఆధారాన్ని తీసుకుంటుంది. కానీ కర్మలు చేశాము మరియు అతీతంగా అయిపోయాము అంటే సమర్పించాము. ఎవరికి? బాబాకు. బాబా మీరు నా ద్వారా చాలా శ్రేష్ఠ కర్మలు చేయించారు. ఏదైతే చేయించారో దాని యొక్క ఫలం యొక్క కోరిక లేదు. బాబా మీరే చేయించారని సమర్పితం చేయించాలి. బాగా అయిందా లేక పాడైపోయిందా అని చూడవలసిన అవసరం లేదు. బాబా మీ స్మృతిలో ఉంటూ నేను ఏ కర్మనైతే చేశానో ఆ కర్మలన్నీ చాలా చాలా మంచి కర్మలు. కావున అవి కర్మ బంధనంగా మారవు. ఒకవేళ ఏ కర్మలోనైనా స్వార్థము, ఈర్ష్య, ద్వేషము అంటే ఎవరితోనైనా శత్రుత్వం కానీ, ఏ ఆత్మ ప్రభావంలోకైనా వచ్చి కర్మలు చేసినా, లేక ఎవరైనా బలవంతంగా నువ్వు చేయాల్సిందేనంటే చేసినప్పుడు కొందరి ఆకర్షణలో ఏ కర్మలైనా చేస్తే అవన్నీ కర్మ బంధనంగా అవుతాయి. అందుకని ధ్యాస పెట్టాలి. మనము బాబాకు పిల్లలము. ఇప్పుడు సమయం అనుసారంగా బంధనాలను తొలగించుకోవడానికి యోగం చేస్తున్నాము. బంధనాలని పెనవేసుకోవడానికి కాదు. ఎలాంటి కొత్త బంధనాలని ఏర్పరచుకోవద్దు. కర్మ బంధన ముక్తి స్థితిని జీవన ముక్తి స్థితి అనుభవం చేయిస్తుంది. రెండవది, ఏ సంబంధాలైతే మనకు ఏర్పరచుకున్నామో సంబంధాలు లేకపోతే సృష్టిలో ఉండడం చాలా కష్టం.
జన్మించడంతోటే తల్లిదండ్రులతో సంబంధం జోడించబడింది. కొంచెం పెద్ద పెరిగిన తర్వాత స్నేహితులతో, తన వయసు వారితో అంటే తన తోటి వాళ్లతో సంబంధం ఏర్పడింది. టీచర్స్తో. ఇంకా పెద్ద పెరిగేసరికి ఇంకొన్ని సంబంధాలు ఏర్పడ్డాయి. భార్య, భర్త, పిల్లలు, చాలామంది పరివారాన్ని చేసుకున్నారు. చాలా సంబంధాలు వచ్చేసాయి. వానప్రస్థంలో గురువుతో సంబంధం ఏర్పడింది. కొన్ని రకాల సంబంధాలలో ఆత్మ బంధించబడింది. ఈ సమయంలో అంటే కలియుగంలో సంబంధాలన్నీ బంధనాలుగా మారాయి. ఎందుకు? వాస్తవానికి సంబంధాలు సుఖం ఇవ్వడానికి. సత్యుగంలో కూడా సంబంధం ఉంది. దేవతలు ఏమైనా పైనుండి దిగారా ఏంటి? సంబంధంలోకి వచ్చారు. కానీ ఆ సంబంధం సుఖాన్ని ఇచ్చేదిగా ఉండేది, సహయోగం కోసం. అప్పుడు బంధనం లేదు. దేహాభిమానంలోకి రావడం వల్ల ఈ సంబంధాలే బంధనాల రూపంలోకి మారాయి. ఎంతగా ఇబ్బంది పెడతారు పిల్లలు తల్లిదండ్రుల్ని అంటారు, నీ పెళ్లి చేయాల్సిందే, నువ్వు ఇది చెయ్యాలి అని బంధనం వేస్తున్నారు. కొందరేమో సరైన మార్గంలో నడుస్తుంటే బంధనం వేస్తున్నారు. తప్పుడు పనులు చేయమని బలవంతంగా చేస్తున్నారు. బలవంతం చేస్తే ఇది చెయ్యి అని అప్పుడు శ్రేష్టకర్మల కోసం బంధనం. అందుకని ఈ కలియుగి ప్రపంచం సంబంధాల్లో లేదు. అందుకనే బాబా అంటారు, పిల్లలు ఇదంతా మరణించే ఉంది. అందుకని బుద్ధితో దీనిని అంటే బుద్ధితో నావారిగా కండి. సర్వ సంబంధాలు నాతో జోడించు. దేహము దేహ సంబంధాలన్నింటినీ మర్చిపో. నిజంగా జీవన్ముక్తి యొక్క స్థితిని అనుభవం చేసుకోవాలని అనుకుంటే సంబంధాలను చక్కబెట్టుకోండి. కానీ మంచి పదాలు బాబాను జ్ఞాపకం చేయాలి. బుద్ధితో తెంచుకుని ఆ తర్వాత చక్కబరుచుకోండి. బుద్ధితో తొలగించుకోండి. నాది నాది అనే చిక్కుల్లోకి రాకండి. నాది నాది సర్వ దుఃఖాలకి కారణం. నేను నా పిల్లలు అని అన్నప్పుడు తల్లిదండ్రులకి ఎందుకు దుఃఖం కలుగుతుంది? నేనే జన్మనిచ్చాను, పెద్దవాడిని చేశాను, నేనే చదివించాను, విద్య బుద్ధి నేర్పించాను, ఇంత ఖర్చు చేశాను, ఈరోజు పెద్దవాడుగా అయ్యాడు. అందుకని నన్ను అడగకుండా అసలు ఏమన్నా చేస్తే నాకు కోపం వస్తుంది, నాకు బాధగా ఉంటుంది, అసలు నన్ను అడగనే అడగడు అని బాధపడతారు, వ్యాకులత చెందుతారు. మీ బాధ్యతను పూర్తి చేశారు. ఎందుకు?
అధికారం పెట్టుకుంటున్నారు. అధికారం ఉంటే బాధ కలుగుతుంది, కోపం వస్తుంది, అరుస్తారు. అందుకని బాబా అన్నారు, ఈ కలియుగంలో ఎవరితో కూడా ఆశతో కూడిన సంబంధం పెట్టుకోకండి. స్నేహము సహయోగం యొక్క సంబంధం ఉన్నా కూడా మంచిదే, కానీ బంధనం ఉండకూడదు. దాని మీద శ్రద్ధ పెట్టాలి. జీవన్ముక్తి స్థితిని అనుభవం చేసుకోవడానికి సంబంధాల్లో ఉంటూ అతీతంగా ప్రియంగా కండి. జీవన్ముక్తి స్థితిని అనుభవం చేసుకుంటారు. ఈ రోజుల్లో మూడవ బంధనం ధనం యొక్క బంధనం. ధనం వెనకాల పడి చాలా పొరపాట్లు చేస్తారు. పైసా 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 అంటారు. ఒకవైపు రూపం, ఇంకొక వైపు రూపాయి. ఈ రెండు వస్తువుల బంధనం చేస్తున్నాయి. అందుకని బాబా పిల్లలతో అంటారు, పిల్లలు సత్యమైన సంపాదన చేయడం నేర్చుకోండి. రెండవ నెంబర్ సంపాదన వస్తే విశ్రాంతిగా నిద్రపోనివ్వదు. నిజాయితీగా సంపాదించుకోవాల్సిన అవసరం ఉంది. వ్యాపారం తప్పకుండా చేయండి, కానీ మోసం దొంగతనం చేసి సంపాదించవద్దు. మీ నిద్రని అంటే నిద్రపోనివ్వదు, అలజడిలోకి తీసుకుని వస్తుంది. ధనం యొక్క బంధనం మనిషిని కట్టివేస్తుంది. ధనాన్ని సంపాదించడం తప్పనిసరి అవసరం, కానీ ఎలాంటి పొరపాటు చేసి సంపాదించవద్దు. లేదంటే విశ్రాంతికి విశ్రాంతిగా నిద్రపోరు. నాలుగవది సాధనాల బంధనం. సాధనాల కారణంగా ఎన్ని రకాలుగా ఇచ్చిపుచ్చుకోవడం, లెక్క ఖాతా అంటే ఇది కావాలి ఇది కావాలి అనేది అన్నిటికంటే పెద్ద కారణం. ఒకరితో ఒకరు పోల్చుకోవడం, వాళ్ళ వద్ద ఇలాంటి బండి ఉంది, వాళ్ళ వద్ద చాలా మంచి ఇల్లు ఉంది, వీళ్ళ వద్ద ఈ సాధనాలు ఉన్నాయి, నేను తక్కువ ఏంటి అనేసి దేహాభిమానం కారణంగా ధనం లేకున్నా అప్పు చేసి పనులు చేసుకుంటున్నారు. ఈర్ష్యకు వశమైన కారణంగా చూపించాలని అనుకోవడం వల్ల. అందుకే బాబా అంటారు, నా పిల్లలు అప్పు తీసుకుని ఎప్పుడూ కూడా విలీనం చెయ్యొద్దు, లేదంటే విశ్రాంతిగా నిద్రపోరు, శాంతిగా ఉండలేరు. జీవితంలో ఇవన్నీ ఉంటాయన్నమాట. ధనము సాధనాలు ఎంత అవసరమో బాబా స్మృతిలో ఉంటూ సంపాదించుకోండి. అంతనే సాధనాల్ని ప్రయోగించండి, వాటికి ఆధీనంగా కావద్దు. సాధనాలు మీ యొక్క సాధనను కదపకపోకుండా ఉండడానికి శ్రద్ధ పెట్టండి. ఐదవది, చాలా అధికంగా బాధ్యత ఉంది అని అంటే ఎంత జవాబుదారులు అని అంటే దాని భారం కింద అణిగిపోయారు. మనందరం బాబాకు పిల్లలుగా అయ్యాము అని అంటే బచ్చే అనగా బచావు అనగా రక్షించబడడం. బాబాకు అప్పచెప్పి స్వయం డబల్ లైట్గా ఉండండి. మీ జీవితంలో ఉంటూ ఆ సుఖం, ఆ ఆనందం యొక్క, ఆ ప్రేమ యొక్క అనుభవం అవుతుంది. ఆరవది, పాత సంబంధాలు, పాత సంస్కారాలు, పాత స్వభావాలు. స్వభావ సంస్కారాలది ఎంత పెద్ద కఠిన బంధనం వద్దనుకున్నా ఆ రకంగానే మాటలు, ఆ రకమైన కర్మలు ఆత్మ చేసి ఆ తర్వాత పశ్చాత్తాపం చెందుతుంది. అందుకని పాత సంస్కారాలు మరియు స్వభావాలు ఎప్పుడు కూడా నన్ను బానిసగా చేయవద్దు. చాలా శ్రద్ధ పెట్టాలి. ఎంతగా బాబాతో కనెక్ట్ అయి ఉంటారో, యుక్తియుక్తంగా ఈ కర్మలు చేయడం నేర్చుకుంటారో అంతగా స్వభావ సంస్కారాలకు ఆధీనంగా అయ్యి కర్మలు చేయరు. లేదు అంటే అది ఏమవుతుంది? బంధనం అయిపోతుంది. ఏమి ఏమి చేయమంటారు? నా స్వభావం నేను అనేసాను, నా నోటి నుండి వచ్చేసింది, నేను పొరపాటును చూశాను. బాబా అంటారు, మీ పాత సంస్కారాలు మోసగిస్తున్నాయి. అందుకని పాత సంస్కారాలు స్వభావాల కారణంగా కొత్త కర్మ బంధనాల్ని పుట్టించవద్దు, లేదంటే చాలా పెద్ద బంధనంగా మారుతుంది. ఏడవది, పాత లెక్కలు. పాత లెక్కలు ఈ సమయంలో అందరి ఎదుటికి వస్తున్నాయి. ఈ జన్మలో మీరేమీ చేయలేదు, ఈ జన్మలో నేను ఏ వికర్మ చేయలేదు, ఏ పాపము నాకు తెలియదు, అసలు ఏ పొరపాటు చేయలేదు. కానీ అరవై మూడు జన్మలలో ద్వాపరయుగం ఎప్పుడు ప్రారంభమైందో అప్పుడు ఆత్మ దేహాభిమానంలోకి వచ్చింది. దేహాభిమానం కారణంగా వాటి ద్వారా వికర్మలు జరిగిపోయాయి. అవి ఆత్మలను చాలా విసిగించాయి, అలజడిని తీసుకుని వచ్చాయి, చాలా మోసగించాయి, బాధ పెట్టాయి. వికారాలకు ఆధీనమయ్యి ఏ కర్మలైతే చేశారో వాటి ఖాతా ఇంకా ఇంకా పెరిగిపోతూనే వచ్చింది. ఆ ఖాతాని సమాప్తి చేసుకోవడానికి అంతిమ సమయం వచ్చింది. ఏవైతే పాత లెక్కలున్నాయో అవన్నీ ఎదుటికి వస్తాయి. అందులో బాబా తోడు, బాబా శక్తి, నిరంతరం కనెక్షన్ బాబాతో ఉంటే ఆ లెక్కలన్నీ సమాప్తి చేసుకోవడంలో చాలా సహయోగం అనుభవం అవుతుంది. పిల్లలు, నేను మీతోడే ఉన్నాను, మీకేం కాదు, భయపడకండి, కంగారు పడకండి. విషయాలు వస్తాయి, ఎందుకంటే కర్మల యొక్క రేఖల్ని ఆకర్షించారు, అవి తొలగిపోయే కావు. కర్మల రేఖ కానీ మీకు శూలం లాంటి లాంటిది కూడా ముళ్ళులాగా అయిపోతుంది. బాబా యొక్క చెయ్యి మీ తోడుంది అంటే సర్వశక్తివంతుడు మీ తోడున్నాడు.
దేహపు లెక్కలు వచ్చినా, లౌకిక అలౌకిక పరివారం యొక్క లెక్కలు వచ్చినా, ఏ రకమైన బంధనం వచ్చినా, లెక్కలు ఎదుటికి వచ్చినా, పాత లెక్కలు ఏ కర్మలైతే మనం చేశామో మన వెనకాల వస్తున్నాయి. తిరుగుతున్న ఆత్మలు ఎవరైనా ఇబ్బంది పెడతాయి. కొందరు ఏమైనా, కొందరికి ఇంకో ఏదో అవుతూనే ఉంటుంది. అలౌకిక పరివారంలోకి వెళ్తున్నప్పుడు లెక్కలు వస్తాయి, సంతోషం మాయమైపోతుంది. అసలు యోగం కూడా కుదరదు. బాబా అంటారు, పిల్లలు నన్ను తోడుగా ఉంచుకోండి, ఒక్క క్షణం కూడా నన్ను విడిచిపెట్టవద్దు. మీ కనెక్షన్ నాతో జోడించబడి ఉంటే ఎన్ని లెక్కలు వచ్చినా సత్యమైన నావ కదలదు. సత్యతను పట్టుకుని నడుచుకోండి. ఎప్పుడు కూడా ఈ సత్యమైన నావని వదలద్దు. నియమ మర్యాదల్ని పాలన చేస్తూ నడుచుకోండి. ఎవరు మిమ్మల్ని చెడగొట్టలేరు. విషయాలు వస్తాయి, పూర్తి కూడా అవుతుంది చాలా సహజ విధానంతో. అమ్మో లెక్కలు వచ్చేసాయి, ఏం చేయాలి, ఎలా చేయాలి, అయ్యయ్యో అని అనకూడదు. బాబా మీరు కూర్చున్నారు, ఈ విషయం వచ్చింది, మీ యొక్క స్మృతితో మీ యొక్క శక్తితో నేను దీనిని ధైర్యంగా దాటివేస్తాను అని అనండి. చాలా ధైర్యవంతులుగా అవ్వాలి. మన యొక్క జానకి దాది ఎప్పుడూ ఒక మాట అంటారు, రోజు మూడు మాత్రలను తినండి. ఒకటి, స్వయం మీద విశ్వాసం తప్పనిసరి. ఈ విశ్వాసం ఉండాలి. ఏ విశ్వాసం? నోట్ చేసుకోండి. నేను ఆత్మను, కల్పకల్పము విజయ ఆత్మను. ఎన్ని రకాలుగా మాయ వచ్చినా, ఎన్ని రకాలుగా లెక్కలు వచ్చినా విజయం నా జన్మసిద్ధ అధికారం, నాకు విజయం ఉంది. ఇలా మీ మీద మీకు చాలా విశ్వాసం కావాలి. అలానే బాబా మీద కూడా ఎడతెగని విశ్వాసం ఉండాలి. అతడు మన తోడున్నాడు, సర్వసమర్థుడు, సర్వశక్తివంతుడు, ఎప్పుడూ కూడా నా చెయ్యని వదలడు. నేను వదిలినా కానీ బాబా పట్టుకునే ఉంటాడు. అలాంటి నిశ్చయం, అలాంటి విశ్వాసం మీకు ఉండాలి. మొదటి మాత్ర విశ్వాసం, రెండవ మాత్ర సత్యమైన ప్రేమది. భగవంతుడు కూడా తన్ దాని వెనకాల బంధించబడి ఉంటాడు. ప్రేమ, విశ్వాసము, ధైర్యము. విషయం వస్తుంది, వెంటనే నిస్సారతలోకి, జోష్లోకి, ఆవేశంలోకి వచ్చి ఎక్కడైనా ఏ విషయమైనా మాట్లాడవద్దు, చెయ్యవద్దు. లేదంటే వికర్మగా మారుతాయి, పాపకర్మలైపోతాయి. ఆలోచించి అర్థం చేసుకుని ధైర్యంగా ఉంటూ వాటిని ఎదుర్కోండి. మూడు మాత్రలు తినాలి. జీవన్ముక్తి స్థితి కోసం ఏ ఏడు బంధనాల్ని తొలగించండి. మరియు ఈ మూడు మాత్రల్ని తింటూ చెయ్యవాడు చేయిస్తున్నాడు. ఏం చేయించినా చాలా బాగా చేయిస్తాడు. నా తోడు సర్వశక్తివంతుడున్నాడు. అందుకని జీవన్ముక్తి స్థితి యొక్క మంచి అనుభవం అవుతూ ఉంటుంది. ఓం శాంతి.